శ్రేయోభిలాషులకి అందరికీ మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను జూన్ ఇరవై తొమ్మిది స్కూల్లో ఫంక్షన్ చేయడం జరిగింది. ముప్పై తారీఖు ఆదివారం కావటం వల్ల ఇరవై తొమ్మిదో తారీఖే మా స్టాఫ్ ఫంక్షన్ పెట్టుకున్నట్టే ఫంక్షన్ చేసాం. చేయటం కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని నేను ఆ స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళకి మంచి భోజనం పెట్టాలనే ఒక సంకల్పం అనేటువంటిది ఉండింది. నేను ఆ సందర్భంగా వాళ్ళకి మంచి భోజనాన్ని ఏర్పాటు చేయటం, వాళ్ళు కూడా నాకు అసలు ఎంతో అభిమానాన్ని చూపించారు. అది చాలా బాధపడ్డారు. వన్ ఇయర్లో అంటే తెలియకుండానే నాకు వన్ ఇయర్ జూన్ పదో తారీఖు నేను అక్కడ జాయిన్ అయినాను. జూన్ ముప్పైన రిటైర్డ్ అవ్వడం వల్ల పిల్లలులో ఒక మంచి వాళ్ళ మనసుని దోసుకోవడం అనేది కాదు, కానీ నేను వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటాం వాళ్ళతోటి, పిల్లలతోటి. థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా నేను ఫ్రెండ్లీగా ఉంటాను. అందుకని మా స్టాఫ్ మీటింగ్లో ఏం చెప్పారంటే, ఆల్రెడీ మా హెచ్ఎం మే ముప్పై ఒకటో తారీఖు రిటైర్డ్ అయ్యింది అనుపమ్ గారు, నేను జూన్ ముప్పై తారీఖు రిటైర్డ్ అవ్వాలి, కాబట్టి మీరు ఇట్లా రిటైర్డ్ అయిపోవడం వల్ల పిల్లలు ఇళ్ళకాడ చెప్పేసి టీచర్లు వెళ్ళిపోతున్నారు అనేది ఒకటి వస్తుంది, కాబట్టి పిల్లలకి చెప్పొద్దు అనేది చెప్పారు నాకు. అందుకని మా ఇన్ఛార్జ్ హెచ్ఎం ఇరవై ఎనిమిదో తారీఖున అనౌన్స్ చేశారు, మనకి రేపు ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది మన స్కూల్లో. ఏంటంటే ఏంటంటే నేను ఎవరో చెప్పలా, ఆ రోజు నేను చెప్పాలనుకున్నాను, కానీ అసెంబ్లీలో మా సీతారామ సార్ అనౌన్స్ చేశాడు, మాధవరావు సారు రిటైర్డ్ అవుతున్నాడు రేపు, కాబట్టి మనకి భోజనాలు ఇవన్నీ ఉంటాయంటే మేము సహజంగా అసెంబ్లీలో వెనక నిలబడతాం. వాళ్ళు ఒకసారి వెనక్కి తిరిగి అంటే చాలా ఎమోషన్ అయ్యారు. ఎమోషన్ అయ్యి అయినప్పుడు మీకు ఏం కావాలి, ఏం పార్టీ అంటే, మాకు ఏం పార్టీ వద్దు నువ్వు ఉండన్నారు. నేను బిర్యానీ వద్దు, దమ్ము వద్దు, ఏం వద్దు, మీరు ఉండండి అనేటువంటిది ఇమీడియట్లీగా మా టెన్త్ క్లాస్ పిల్లలు నాతో ఒక ఫోటో కూడా దిగారు.
అసలు ఆ రోజంతా వాళ్ళు చాలా ఇదైపోయారు. తర్వాత ఫంక్షన్ కూడా బాగానే వాళ్ళు నాకు మంచి గౌరవంగా అసలు చాలా అంటే మా టీచర్ స్టాఫ్ కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి ఇంత అభిమానం సంపాదించుకున్నాడు అనేటువంటిది. అది నేను కావాలని సంపాదించుకున్నందుకని నేను వాళ్ళతోటి ఫ్రెండ్లీగా మూవ్ అయ్యేదే ఆడ వచ్చింది అది అంశం. అయితే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడంలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ సన్మానం చేయించుకోవాలి, లేకపోతే అందరినీ చేత పొగిడించుకోవాలనేటువంటిదే ఉద్దేశం అయితే నాకు లేదు. నేను యాక్చువల్గా చేయకూడదు, ఇది నాకు ఆల్రెడీ ఎక్కడ జరిగింది, కానీ నేను అది ఎవరికి కూడా ఫార్వర్డ్ చేయాలి ఆ వీడియోని, అసలు ఏ గ్రూపులో కూడా పెట్టలా. కానీ నేను ఈరోజు మీ ముందు ఉండటానికి, లేకపోతే నాకు ఈ ప్రపంచం తెలియటానికి కారణభూతమైనటువంటి మా అన్న, ఆయన బడిని పరిచయం చేసినటువంటి వ్యక్తే ఆయన. జనరల్గా మనకి తల్లిదండ్రులు బడిలో తీసుకెళ్ళి వదిలి మనల్ని బడికి దోలుతూ ఉంటారు, కానీ ఆయన ఆ బాధ్యత తీసుకొని ఆ రోజు నుంచి ఈరోజు వరకు కూడా నా మంచి సెటిల్లో భాగస్వామ్యాన్ని చేసుకుంటూ నేను నేను ఆర్థికంగా కూడా ఈ రోజు వరకు నేను ఏమీ చేయలే, ఒక సింగిల్ పైసా కూడా నేను ఆయనకు సహాయపడలేదు. అయితే ఆయన సంపాదించుకున్నాడు, మంచి రెంట్లు వస్తాయి. వాళ్ళ అబ్బాయి వాడు బాంబే ఐఐటిలో ఎంటెక్ చదివాడు, బాగానే సంపాదించుకుంటున్నాడు. ఉద్దేశం ఏంటంటే నలుగురిలో గౌరవించాలి, అదే నేను ఆయనకి ఇచ్చేటువంటి దాన్ని ఏమంటారు కానీ అనేదే నాకు మెయిన్ మోటివ్ ఉన్నింది. అందుకే నేను ఇమ్మీడియట్గా ఇరవై ముప్పై తారీఖు అయిపోయినామంటే మళ్ళీ కొద్దిగా సెట్ చేసుకొని ఏడో తారీఖు పెట్టేశాను. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే నాకు హెల్త్ బాగాలేక నేను అది పోస్ట్ పోన్ అయింది. అయినా సరే మళ్ళీ నేను దీన్ని వాయిదాగా వేసినట్లయితే మళ్ళీ చేయలేను. అది సమస్య కొద్ది సర్దిపడుద్ది. సమస్య అంటే ఆయన సమస్య కాదు, ఉద్యోగ విరమణ సమస్య అనేది సర్దిపడుద్ది అది. కాబట్టి ఇది ఈ సమయంలోనే ఈ ఆరోగ్యాన్ని కూడగొట్టుకొని చేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ కార్యక్రమం, రాత్రి నిన్న వర్షం ఇవన్నీ వస్తూ ఉన్నాయి, ఎట్ చేయాలా ఏంది అది ఇది అనేది అనుకున్నాను. కానీ కొంతవరకు నేను చేయడంలో సక్సెస్ అయ్యానని భావిస్తున్నాను. అదేవిధంగా ఉద్యమ పరంగా చూసినట్లయితే నేను పీడిఎస్ ఉద్యమంలో పనిచేశాను. ఉద్యమ స్ఫూర్తి ఇవ్వడానికి కూడా మా గురువు గారు మేడికొండ లక్ష్మణ సారు, ఆయన చనిపోయాడు. ఆయన గురించి కూడా నేను ఒక పాంప్లెట్ కూడా రాయటం జరిగింది, అది నా దగ్గరే ఉంచుకున్నాను. తర్వాత నేను అంటే భారతదేశ ముఖ చిత్రాన్ని ఎట్లా చెప్పచ్చు అంటే కులము వర్ణం. భారతదేశ ముఖ చిత్రం ఏంటంటే కులము వర్ణం కనపడదు. నేను ఫస్ట్ అపాయింట్మెంటు త్రిపురాంతకం పాపనపాలెం వెళ్ళినప్పుడు ఆ ఊరి పెద్దలు పెత్తందారులు, ఆ ఊర్లో బిల్డింగులు తక్కువ, పూరిళ్ళు, కానీ అగ్రవర్ణాలే. కానీ వాళ్ళు నన్ను మీరు ఏ వర్ణం అని అడిగారు. నాకు స్వాగతం పలికింది పాపనపాలెం అంటే ఏ వర్ణం అనేది అడిగారు. సరే చెప్పాను నేను. ఎందుకంటే ఈ వర్ణం అడగటానికి మనం ఎంత శుద్ధంగా ఉన్నా, తగ్గు చేసినా, ఎంత ఖరీదు బట్టలు వేసినా సరే అది భారతదేశం ముఖ చిత్రంలో కులం అనేటువంటిది ఉంది అనేది నేను అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత నేను విద్యార్థి ఉద్యమాల్లో కంటే ఉద్యోగం వచ్చినాకనే కొద్దిగా ఎక్కువ అంటే ధైర్యంగా సమస్యల మీద కోటి చెప్పాడు, చారావు చెప్పాడు. మందపాటి కోటేశ్వరరావు విషయంలో మా ఇంటికాడ ఉండి వారం రోజులు వీళ్ళంతా కూడా పనిచేసి మందపాటి కోటేశ్వరరావుకి న్యాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా ఒక వన్ వీక్ ఆడ మొత్తం కార్యక్రమం చేయడం జరిగింది. ఆ సందర్భంగా నా పేరు పోలీస్ రికార్డులో ఎక్కింది. పోలీస్ రికార్డులో ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఎక్కింది. ఎవరు మాధవరావు అంటే నాకు ఒక ఫ్రెండ్ ఉంటే కానిస్టేబుల్, ఆయన చెప్పాడు, నీ గురించి చర్చకు వచ్చింది అన్నాడు. అంటే మనం ఒక సమస్యని, ఒక న్యాయమైనటువంటి సమస్యని అది అన్యాయమని అడుగుతుంటే మనం పోలీస్ రికార్డులో, ఇంటెలిజెన్స్ రిపోర్టులో ఎక్కడం అనేటువంటిది అదే నేటి భారతం అనేటువంటిది. అది దళితులు ప్రశ్నిస్తే పోలీసు రికార్డులు ఎక్కుతారు. ఒక ఫ్రెండ్ నాకు చెప్పాడు. అప్పటి ఆ విషయంలో మందపాటి కోటేశ్వరరావు విషయంలో అప్పుడు ఉన్నటువంటి కలెక్టరు కరికాల వల్లవన్ గారు మెడికల్ రిపోర్టు యాంటీగా వచ్చినా కూడా ఆయన దస్తూరితోటి వాళ్ళకి మందపాటి కోటేశ్వరరావు కుటుంబానికి one and half lakh ex gratia రాశాడు ఆయన. కరికాల వల్లవన గారు మందపాటి కోటేశ్వరరావు వైపున నిలబడ్డాడు. ఒక కలెక్టర్గా మందపాటి కోటేశ్వరరావు తరపున నిలబడ్డాడు కలెక్టర్గా. అది ఏ కలెక్టర్ చేయలేడు, ఆయనకి హ్యాండ్స్ అప్. కానీ మేము అనేక సమయాల్లో కలెక్టర్ కలిసినప్పుడు అసలు ఎంత గుర్తుపెట్టుకున్నాడంటే, ఏది క్లీనర్ తాలూకా అనేవాడు. మనం కలెక్టర్ కలవడానికి వెళ్ళినప్పుడు వేరే మీరు క్లీనర్ తాలూకా అనేవాడు. కాబట్టి మనం ఉద్యమాలు లేకపోతే రిటైర్డ్ అయినప్పుడు లేకపోతే ఖాళీగా ఉండే చేయడం కాకుండా మనం ఉద్యోగం చేస్తా కూడా ఉద్యమాలు చెయ్యొచ్చు. అయితే చాలా సమస్యలు నేను నేను చేశాను. తర్వాత ఎవరన్నా పేద పిల్లలు ఉంటే నేను ఒకటే ఒకటే మోటివ్, మనకు తెలిసింది వాళ్ళకి చెప్పడమే, దాంట్లో నష్టం లేదు, దానివల్ల నష్టం లేదు, మన సొమ్ము ఖర్చు కాదు. ఒకటే డైరెక్షన్, ఇదిగో ఇట్లా చదువుకోండి, ఇట్లా పోండి అని చెప్పడమే కానీ దానివల్ల మనకు వచ్చేటువంటి నష్టం కూడా ఏమీ లేదు. కాబట్టి కొద్దిగా పిల్లల్లో నాకు మొన్న కూడా టెన్త్ క్లాస్ అయిపోయిన అమ్మాయి హిందూ అని ఆ అమ్మాయి గురుకుల పాఠశాలలో సీట్ వచ్చింది, రాజ రాచవరం, అది రాసిపూడి. కాబట్టి నేను పోనుంది అమ్మాయి. పోనంటే మళ్ళీ వాళ్ళ అమ్మకాడికి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మతో మాట్లాడి మళ్ళీ మార్కాపురంలో ప్రిన్సిపాల్ గారు ఆ అమ్మాయి కోసం అరగంట కౌన్సిలింగ్ ఆపారు సింగరాయకొండలో. ఆపి మళ్ళీ మార్కాపురంలో అమ్మాయికి సీట్ వచ్చేటట్టు చేశారు. అంటే మన చేతనైంది చేయటమే కాబట్టి అదే అంబేద్కర్ ఆలోచన. అంతేగాని ఏదో మనం భుజాలు తోడుకొని లేకపోతే చొక్కాలు చించుకొని ఇంకోటి ఇంకోటి చేయటం అనేటువంటిది కాదు. కాబట్టి ఇప్పుడు నాకు మిగిలి ఉన్నటువంటి జీవితం అరవై రెండు సంవత్సరాలు రికార్డు పరంగా, యాక్చువల్ మా బ్యాచీలో అందరికీ అరవై నాలుగు ఉంటుంది, మిగిలి ఉంది. ఇప్పుడు నా ముందున్నటువంటి కర్తవ్యం, ఇప్పుడు వరకు చేసినటువంటి ఉద్యమాలు వేరు, ఇది.